అందరికీ నమస్కారం. ఈరోజు నేను ramanjaneyayudham నుంచి రామనీల మేఘశ్యామ అనే పాటను పాడుతున్నాను. జయతు జయతు మంత్రం జన్మ సాఫల్య మంత్రం, రామ్ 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 జనన మరణ భేద క్లేశ విచ్ఛేద మంత్రం, రామ్ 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 సకల నిగమ మంత్రం సర్వశాస్త్రైక మంత్రం, రఘుపతి నిజ మంత్రం రామ రామేతి మంత్రం. రామనీలమేఘశ్యామ కోదండ రామ రఘుకులాబ్ది సోమ పరంధామ సార్వభౌమ, రామనీలమేఘశ్యామ కోదండ రామ రఘుకులాబ్ది సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘశ్యామ. రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్, రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే, తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే, ధరణి జల్ల పాలన చేసే పరం జ్యోతివే. జాగు ఇక చాలును రామయ్య, దాసులను బ్రోవగరావయ్య, జాగు ఇక చాలును రామయ్య, దాసులను బ్రోవగరావయ్య, తెలియతరమా పలుక వశమా నీదు మహిమా రాఘవ. రామనీలమేఘశ్యామ కోదండ రామ రఘుకులాబ్ది సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘశ్యామ. రాతినైన నాతిని చేసే నీ దివ్య పాదము, రాతినైన నాతిని చేసే నీ దివ్య పాదము, కోతినైన జ్ఞానిని చేసే నీ నామము.
నీదు సరి దైవము లేరయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా. నీదు సరి దైవము లేరయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా. నీదు చరణం పాపహరణం మాకు శరణం రాఘవ. ramaneelameghashyama కోదండ రామ రఘుకులాబ్ది సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ. రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్. రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్. జై శ్రీరామ్.